హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందు మంచినీళ్ళ కోసం వెళ్తూ ఉంటే ఇక అప్పుడే వెంకటేష్ సౌందర్య వాళ్ళ గదిలో కూర్చొని ఇక డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. త్వరగా లెక్క పెట్టవే అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటే, ఏమో అనుకున్నానండి, డబ్బులు లెక్క పెట్టడం కూడా కష్టంగానే ఉంది అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ మాటలు విన్న ఇందు అయితే డోర్ ఓపెన్ చేసి చూడగానే ఇక బెడ్ పైన మొత్తం కూడా డబ్బులుంటాయి. అది చూసి ఈ డబ్బులు ఎక్కడే మామయ్య అని చెప్పేసి ఇందు వెంకటేష్ని అడుగుతూ ఉంటే, ఊర్లో మా పొలం అమ్మేసామమ్మా, ఆ డబ్బులు ఇవి అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటే, మర్యాదగా నిజం చెప్పండి, మీకు ఊర్లో పొలాలు కానీ స్థలాలు కానీ ఏమీ లేవని నాకు పెళ్ళికి ముందే తెలుసు, చెప్తారా లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వనా అని చెప్పేసి ఇందు బెదిరించగానే ఇక వెంకటేష్ సౌందర్య ఇద్దరు కూడా అంత పని చేయకమ్మా, ఈ డబ్బులు మీ గగనన్నయ్య ఇచ్చాడు, నీతో సహా ఎవరికి చెప్పొద్దన్నాడు, ఈ విషయం తెలిస్తే మళ్ళీ మీ ఇంట్లో గొడవలు అవుతాయని చెప్పొద్దన్నాడమ్మా. అదే కాదు, ఇంకొకసారి నీ కంట్లో కన్నీళ్ళు వస్తే మా రక్తం కళ్ళ చూస్తాను అని చెప్పి మాకు వార్నింగ్ కూడా ఇచ్చాడమ్మా, నువ్వంటే మీ అన్నయ్యకి ప్రాణమమ్మా అని చెప్పేసి వెంకటేష్ చెప్పగానే ఇక ఇందు అయితే అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ బార్లో తాగి వస్తుంటాడు. ఇక అప్పుడే అనుకోకుండా తన చెయ్యి తాకి పక్కనే ఉన్న అతని గ్లాస్లో నుండి ఆ మందు మొత్తం తన షర్టు పైన పడిపోతుంది. దాంతో అతను, రే ఏంట్రా కళ్ళు కనపడట్లేదా అని చెప్పేసి అంటూ ఉంటే, సారీ అండి ఏదో పొరపాటున తగిలింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కానీ ఆ వ్యక్తి వినకుండా ఇక కృష్ణప్రసాద్ని, ఏంటి షర్టు మీద మందు పోసి సారీ అంటావా, సారీ ఏంట్రా సారీ చెప్పేది, చూడు షర్ట్ ఎలా అయిపోయిందో అని చెప్పేసి ఇక ఆ వ్యక్తి అయితే కృష్ణప్రసాద్ని కొట్టి ఇంకొకసారి కొట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ వచ్చి అతన్ని ఆపి, ఆయన సారీ చెప్తున్నాడు కదా, కనీసం ఆయన వయసుకైనా మర్యాద ఇచ్చి నువ్వు it's okay అని వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, ఏంటి బాబు నువ్వెవరు, అతనికి ఏమవుతావు అని చెప్పేసి ఆ వ్యక్తి అడుగుతాడు. ముందు తప్పు జరుగుతూ ఉంటే నిలదీసేవాడు నాలాంటి వాడు ఎవడో ఒకడు ఉంటాడ్రా, నేను వాళ్ళకి ఏమవుతాను అనేది విషయం కాదు, ముందు నువ్వు ఆయనకి సారీ చెప్పు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇక ఆ వ్యక్తి కృష్ణప్రసాద్కి సారీ చెప్పడం కోసం అని చెప్పేసి అలా ముందుకు వచ్చినట్టే వచ్చి ఇక కృష్ణప్రసాద్ని కొట్టబోతూ ఉంటాడు. దాంతో ఇక గగన్కి కోపం వచ్చి, రే నీకు ఇలా సారీ చెప్పమని చెప్తే అర్థం కాదురా, నీకు కూడా నీ స్టైల్లోనే నేను సారీ చెప్పాలనుకుంటా అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆ వ్యక్తిని అతనితో పాటు ఉన్న వ్యక్తులందరినీ కూడా కృష్ణప్రసాద్ కోసం కొడతాడు. అదేమో గగను అందుకే ఇలాంటి ప్లేస్లో మీటింగ్ వద్దు అని అన్నాను, కానీ ఇక్కడికి వచ్చి మంచి పనే జరిగిందని అనుకుంటున్నాను అని చెప్పేసి ఇక గగను వెళ్ళిపోబోతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే, ఏ గగన్ thanks నాన్న thanks అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్తున్నా కూడా ఇక గగను పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇక కృష్ణప్రసాద్తో పాటు ఉన్న తన ఫ్రెండ్ అయితే, రే కృష్ణప్రసాద్ నీ మీద నీ కొడుక్కి కోపం ఉంది, అలానే లోపల ప్రేమ కూడా ఉందిరా, అందుకే నీ మీద చెయ్యి పడగానే వాళ్ళందరినీ నీ కోసం కొట్టాడు, నువ్వు సారీ చెప్తున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. తండ్రి అయినా ఇలాంటి కొడుకు ఉండాలని అనుకుంటారా, నువ్వు చాలా అదృష్టవంతుడిరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అలా తూలుతూ ఇంటికి వస్తాడు. ఇక అప్పుడే మీరా చూసి ఏంటండి తాగొచ్చారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏం మీరా తాగొస్తే ఇంట్లో ఉండనివ్వరా ఏంటి, దొంగనే ఇంట్లో ఉండనిచ్చారు కదా, తాగుబోతుని ఉండనివ్వరా ఏంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మెల్లిగా మాట్లాడండి, అన్నయ్య వదిన ఇంట్లోనే ఉన్నారు అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. ఉండనివ్వలే మీరా, మీ వదినేమో నేను దొంగని అని నా మీద నింద వేసింది, దాన్ని మీ అన్నయ్య నిజం చేశాడు. నెలలుగా ఈ ఇంటి అల్లుడుగాను అటు జీతం లేని ఉద్యోగిగాను మీ అన్నయ్య వ్యాపారాలన్నింటినీ నేను భుజాల మీద వేసుకొని చేసినందుకు మీ అన్నయ్య నాకు మంచి బహుమతే ఇచ్చాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి వచ్చి, అమ్మయ్య ఇప్పుడు ఎందుకు అవన్నీ, ముందు మీరు భోజనం చేసి వెళ్ళి పడుకోండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఈ ఇంట్లో ఎవరు చెప్పినా నేను విననమ్మా, కానీ నువ్వు చెప్పావు కాబట్టి నేను వింటాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ భోజనం చేయడానికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ వచ్చి, బాగా పెట్టు మీరా, తాగుబోతులకి దొంగలకి ఈ ఇల్లు సత్రం అయిపోయింది కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో ఇక కేపీకి కోపం వచ్చి, ఎవరండి దొంగలు, దొంగతనం ఎవరు చేశారో ఎందుకు చేశారో నాకు బాగా తెలుసు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అపూర్వం చూస్తూ అంటూ ఉంటే, ఏం kp ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. చూడండి గ్రాండ్ మదర్ గారు, దొంగతనం ఎవరు చేయాలో వాళ్ళే చేశారు, ఇంట్లో పందికొక్కులా పడి తినే మీలాంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ గోరింటాకు పిన్నిని అనగానే, kp ఎక్కువగా మాట్లాడుతున్నావు, మర్యాదగా లోపలికి వెళ్ళి పడుకోపో అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో ఇక కృష్ణప్రసాద్, ఏంటి పడుకోపో అని అంత బెదిరిస్తున్నావు, ఇలా బెదిరిస్తే బెదిరిపోయి ఎవరు వెళ్ళరు తెలుసా, మర్యాదగా రెస్పెక్ట్ఫుల్గా వెళ్ళి నిద్రపోండి అని చెప్పండి, అప్పుడు వెళ్తాను ఇక్కడ నుండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర లోపల నుండి వచ్చి kp అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటే ఇక దాంతో kp వచ్చాడండి, రాజువయ్య మహారాజువయ్య అంటూ పాట పాడుతూ స్లో మోషన్లో వచ్చారేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. kp ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అవును బావగారు నేను నిజాలే మాట్లాడుతున్నాను, నేను ఇంటికి అల్లుని కావాలని కానీ నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోవాలి అని కానీ నీ తొక్కలో వ్యాపారాలన్నీ నా భుజాల మీద వేసుకుని చేయాలి అని కానీ నేనే రోజు అనుకోలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మరి మీరాని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, నేనెక్కడ చేసుకున్నాను బావగారు, దగ్గరుండి అదిగో ఆ అపూర్వ మేడం గారే కదా మా పెళ్లి చేసింది, ఏం అపూర్వ గారు ఫ్లాష్ బ్యాక్ గుర్తుందా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే, బావగారు నేను ఒక మాట అలానే అపూర్వ గారు ఒక మాట చెప్తే మీరు ఎవరి మాట నమ్ముతారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర నేను అపూర్వ మాటనే నమ్ముతాను అని చెప్పేసి చెప్పగానే, నాకు తెలుసు బావగారు, మీరెప్పుడు గుడ్డిగా ఈ అపూర్వ గారిని నమ్ముతారని నాకు తెలుసు, అదిగో మహాతల్లి, మహాతల్లి అంటే ఎవరనుకున్నారు బావగారు, అదిగో ఆ ఫోటోలో ఉందే నా చెల్లెమ్మ శోభాచంద్ర చెల్లెమ్మ, ఆవిడే మహాతల్లి, ఆవిడ ఈ ఇంటి దేవత. ఆవిడ వెళ్ళిపోయాక ఈ ఇంట్లో చీకట్లు అలుముకున్నాయి. నువ్వుంటే ఈ అన్నయ్య ఎప్పుడూ మంచి అన్నయ్యలాగానే ఉండేవాడమ్మా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ బాధపడుతూ, బావగారు అసలు శోభాచంద్ర చెల్లెమ్మ చావుకి కారణం ఏంటో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ అపూర్వ గారు ఫైర్ యాక్సిడెంట్ అయింది, అక్క చనిపోయింది అని చెప్తే నమ్మేశారు, కానీ అసలు అది ఎలా జరిగింది అని మీరు ఒక్కసారైనా ఆలోచించారా? అసలు శోభా చెల్లెమ్మ ఫైర్ యాక్సిడెంట్ వలన చనిపోలేదు, తనని మర్డర్ చేశారు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే kp చెప్పేది నిజమేనా అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర అపూర్వని అడుగుతుంటే, ఏంటి బావా నువ్వు, అతను తాగొచ్చాడు, తాగొచ్చిన వాడి మాటలు ఎలా నమ్ముతావు బావా అని చెప్పేసి ఇక అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో kp, చూడండి బావగారు, మీరు శోభాచంద్ర చెల్లెమ్మని చంపేసిన వాళ్ళని నిజంగా చంపేస్తాను అంటే వాళ్ళెవరో నాకు తెలుసు, నేను చెప్తాను. ముందు వెళ్ళి మీ గన్ను తీసుకురండి. ఆ గన్ను తెచ్చాక ముందుగా చంపాల్సింది అపూర్వ గారిని, ఆ నెక్స్ట్ మినిటే చంపాల్సింది నన్ను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు కృష్ణప్రసాద్ అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. అవును బావగారు నిజం అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పబోతూ ఉంటే, ఏంటి బావా ఇది, అక్కని నేను చంపేస్తాను అని నువ్వెలా అనుకుంటున్నావు బావా? నేనెందుకు చేస్తాను బావా? ఈ kp ఈరోజు రెండు కోట్లు దొంగతనం చేశాడు కదా, అది బయటపడేసరికి తాగొచ్చి ఏదేదో వాగుతున్నాడు, అయినా తాగిన వాడి మాటలు నువ్వెలా నమ్ముతావు బావా అని చెప్పేసి అపూర్వ అంతే కదా పిన్ని అని చెప్పేసి అంటుంది. దాంతో గోరింటాకు పిన్ని కూడా, అవును అల్లుడు గారు, తాగిన వాడి మాటలు అలానే పిల్లల మాటలు నమ్మకూడదు అని అంటారు కదా, kp తాగి ఏదేదో వాగుతున్నాడు అల్లుడు గారు, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఇక అపూర్వ శరత్చంద్రని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో కొంచెంలో తప్పించుకున్నాను, లేదంటే ఈ kp మొత్తం నిజాల్ని బయట పెట్టాడు, అల్లుడు గారు నిజమని నమ్మేసి ఉంటే చంపేసి ఉండేవాళ్ళు, అర్జెంటుగా ఈ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అక్కడ నుండి వెళ్ళి బయట స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి అపూర్వ వచ్చి, ఏంటి పిన్ని ఇక్కడ కూర్చున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఎందుకు అంటావేంటమ్మాయి, kp ఇంట్లో పేల్చిన అగ్నిపర్వతానికి ఇల్లంతా వేడిగా ఉంది, అందుకే చల్లగా ఉండాలని ఇక్కడ కూర్చున్నాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని, అదేంటమ్మాయి ఆ kp ఈరోజు తాగి మొత్తం నిజాలన్నీ బయట పెట్టేశాడు, అదే రేపు తాగకుండా వచ్చి అల్లుడు గారికి చెప్పాడనుకో, అప్పుడు అల్లుడు గారు నమ్మేస్తే అప్పుడేంటి నీ పరిస్థితి? అయినా ఆ రోజు మర్డర్ చేసినప్పుడే ఈ కేపీని పదో పరకో ఇచ్చి ఈ ఊరు నుండి తరిమేసింటే ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉండేది కాదు కదా, మన మీరాకు కూడా సవతి పోరు ఉండేది కాదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, లేదు పిన్ని, ఆ రోజు నేను చేసింది కరెక్టే, వాడి బ్లడ్లో ఆల్రెడీ విశ్వాసం నిండిపోయింది, వాడికి పదో పరకో ఇచ్చి ఈ ఊరు నుండి పంపించేసినా కూడా ఏదో ఒక రోజు తిరిగి వచ్చి బావకి నిజం చెప్పేవాడు, బావకి వాడి మీద అంత నమ్మకం ఉండేది, అప్పుడు వాడు ఏం చెప్పినా కూడా నమ్మేసేవాడు, అప్పుడు నేను దొరికిపోయి ఉండేదాన్ని పిన్ని, వాడిని ఇలా గ్రిప్పులో పెట్టుకున్నాను కాబట్టే ఈ ఆస్తిని ఈ ఇంటిని నా గ్రిప్పులో పెట్టుకోగలిగాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. సరే కానీ ఇప్పుడు వాడు దొంగతనం నింద మోపినప్పటి నుండి వెర్రెక్కి ఉన్నాడు, మరి సాక్ష్యాలు సంపాదిస్తే అప్పుడు ఏం చేస్తావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. సాక్ష్యాలు దొరకవు కదా పిన్ని అని చెప్పేసి అపూర్వ అనగానే, ఎందుకు దొరకవు అమ్మాయి, వాడి పక్కన భూమి ఉంది, నాకెందుకో వాళ్ళిద్దరూ కుమ్మక్కయ్యారు అని అనుమానంగా ఉంది. పైగా ఆ భూమి లేని శోభాచంద్ర ఆత్మని సృష్టించేసింది. అలాంటిది జరిగిన మర్డర్కి సాక్ష్యాలు సంపాదించదా ఏంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అది కూడా నిజమే పిన్ని, దాని గురించి ఆలోచించాలి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.